ఏ పోయ్.
కింద పడింది, కింద పగిలిపోతాయి.
చూడండి ఫ్రెండ్స్, మా హస్బెండ్ నా కోసం వెయ్యి ఎంత కష్టపడుతున్నాడో. బెలూన్స్ అయితే ఇవన్నీ అనేసారు. కానీ మా పాప అయితే చూడండి ఆడుకుంటూ ఉంది బెలూన్స్తో అయితే.
మా హస్బెండ్ అయితే ఈవినింగ్ అయితే త్రీ థర్టీ నుంచి అయితే నా birthday celebration చేయాలనేసి ఇంకా ఇంకైతే డెకరేషన్ అయితే చేస్తున్నాడు. ఇంకైతే బిజీ బిజీ అయిపోయారు ఇంట్లో వాళ్ళంతా కూడా. కొంతమంది బిర్యానీ చేస్తున్నాడు అమ్మ వాళ్ళు అయితే, మా నాన్న వచ్చేసి కేక్ తీసుకురావడానికి వెళ్ళారు, మా హస్బెండ్ అయితే డెకరేషన్ చేస్తున్నారు. ఇంకైతే నైట్ సెవెన్ థర్టీకి అలా ఉంటుందన్నమాట birthday celebration అయితే. ఇంకైతే ఫైనల్గా వచ్చేసి కేక్ అయితే తీసుకొచ్చేసారు మా నాన్న అయితే. ఫుల్ వర్షం పడుతుంది, నైట్ అయితే సెవెన్ థర్టీ అలా అవుతుంది. ఇంకా వర్షంలో తుడుచుకోవచ్చారు. అప్పుడు ఎందుకు నాన్న అనేసి ఇంక వర్షంలో తుడుచుకోవచ్చామంటే ఇంక పర్లేదులేమ్మా అన్నాడు. నాకైతే చాలా బాధేసింది. ఇంక అంతే కదా, కూతుర్లకి తండ్రి అంటేనే చాలా ఇష్టము, తండ్రికి కూతుర్లు అంటేనే ఇష్టం కదా. ఇంకైతే ఫైనల్గా వచ్చేసి డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా హస్బెండ్కి కూడా thank you అని చెప్పాలి, ఎందుకంటే ఈవినింగ్ నుంచి డెకరేషన్లో బిజీ బిజీ అయిపోయారు. ఈ డెకరేషన్ అంతా మా హస్బెండ్ చేశారు. ఎలా ఉందనేసి కూడా చెప్పేయండి. ఇంకైతే నైట్ సెవెన్ థర్టీ అవుతుంది. త్వర త్వరగా అయితే కేక్ అయితే కటింగ్ కట్ చేస్తున్నాను, ఎందుకంటే మా పాప అయితే పనుకొనేస్తుంది అందుకనేసి. ఇంకైతే మా పాప పుట్టిన తర్వాత ఫస్ట్ బర్త్డే అనమాట, బర్త్డే చేసుకోవడము. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మా పాప కూడా చూస్తూ ఉంది కదా అనేసి. ఇంకైతే టూ మంత్స్ ఉంది మా పాప బర్త్డే కూడా చేస్తామన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంత బాగా జరుగుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు మ్యారేజ్ అయినప్పటి నుండి మా హస్బెండ్ చేస్తున్నాడు. తన ముందు దాని ముందర మా అమ్మ నన్ను చేసేవాళ్ళం అనమాట బర్త్డే అయితే. ఇంకైతే బర్త్డే అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంటే చాలా బాగా జరిగింది అనమాట బర్త్డే అయితే. డెకరేషను, ఇంకైతే కేక్ వచ్చి ఐస్ కేక్ అనమాట. మా పాప చూడండి అస్సలు మామూలుగా ఉండదు అల్లరైతే. ఇంకైతే హ్యాపీగా ఆడుకుంటూ ఉంది మా పాప అయితే. ఇంకా సరే అనేసి ఇంక ఇంట్లో వాళ్ళంతా హ్యాపీ అనమాట ఆ రోజైతే. ఇంకా ఇది చూడండి, ఫ్లిప్కార్ట్ నుంచి అయితే ఆర్డర్ పెట్టుకున్నాము డెకరేషన్ చేసేకి, birthday celebration చేసేకి. ఇంకంటే బెలూన్స్, ఇంకా బెలూన్స్ ఊపేకి, నెక్స్ట్ వచ్చేసి కొన్ని సిక్స్ ఐటమ్స్ ఇచ్చారనమాట డెకరేషన్కి కూడా. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకైతే మా పాప చూడండి బెలూన్ ఎత్తుకొని ఆడుకుంటూ ఉంది. ఇంకా టూ మంత్స్ ఉంది మా పాపకైతే birthday celebration అయితే. నాకైతే చాలా హ్యాపీగా ఉంది బర్త్డే జరుపుకోవడము. అండ్ వచ్చేసి ఇంకైతే మా చూడండి మా పాప చూడండి ఆడుకుంటూ ఉంది అనమాట. ఇంకా ఆడుతూ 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 ఉంది.
ఇంకైతే నేను చూసి చూసి ఆరిచ్చి ఆరిస్తామనేసి ఆరిస్తూ ఉన్నాను. ఇంకైతే త్వర త్వరగా అయితే birthday celebration చేసేసాము. కానీ మా పాప పనుకొనేస్తుంది అనుకున్నాము, పనుకోలేదనమాట. ఇంకైతే ఆడుకుంటూ ఉంది. సరేలే అనేసి ఇంకైతే బర్త్డే అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. నాకు డెకరేషను ఇంకైతే ఐస్ కేక్ అనమాట. ఐస్ కేక్ నాకు చాలా ఇష్టము. అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అంతా కూడా ఐస్ కేక్ ఇష్టము. నాకు కేక్ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది. డెకరేషన్ కూడా చాలా బాగా నచ్చింది. మరి మీకు ఎలా ఉంది డెకరేషను? నా బర్త్డే ఎలా జరిగింది? నాకైతే బాగా జరిగింది అనుకుంటున్నాను. మరి మీకు ఎలా ఉంది అనేసి కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ అయితే.
అట్లే ఉండు. ఏడు చూడు భవి,
మా పాప చూడండి ఇంకైతే ఆడుకుంటూ ఉంది.
భవిష్య, ఏయ్ గుండుగా అట్లే ఈ చేతిలో పక్కకు పెట్టుకో. ఆ, అట్లే పెట్టుకోమను.
పట్టుకో పట్టుకోమా, పట్టుకో.
అమ్మకిచ్చి సొత్తమరా, అమ్మకిచ్చి సొత్తమరా, అమ్మకిచ్చి సొత్తమరా.
చూస్తాను ఇక్కడ పోయి కంటే
ఇంకా అవుతుంది.
బేబీ చూడు బాబా, భవిష్య చూసేదా ఈడబా చూస్తే ఎంత బాగా చూస్తుందా?
ఉమ్.
బాగా వచ్చింది కదా.
ఉమ్.